నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. గత కొన్ని వారాల కిందట మనం చూసుకుంటే, రెండు వారాలు గత వారం కూడా మనం చూసుకుంటే కువైట్లో వర్షాలు పడ్డాయి. ఆ తర్వాత మనం చూసుకుంటే కువైట్లో క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. ఉదయం పూట వేడిగా ఉంటే రాత్రిపూట చల్లగా ఉంటుంది. అలాగే కువైట్లోని వాతావరణం గురించి కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో వారాంతాలలో వేడి పెరగనుందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. కువైట్లో శుక్రవారం మరియు శనివారం నుంచి కువైట్ దేశంలోని వాతావరణం పగటిపూట వేడిగా ఉంటే రాత్రిపూట కొద్దిగా చల్లగా ఉంటూ ఉందని చెప్పి, ఎందుకంటే తేలికపాటి గాలులతో కూడిన అధిక వాయుపీడనం కారణంగా ఒక మోస్తారు వేగంతో కువైట్ దేశం యొక్క వాతావరణం ప్రభావితమవుతూ ఉందని చెప్పి కువైట్ వాతావరణ శాఖ తెలిపింది. కువైట్లో గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు డిగ్రీల మధ్య ఉంటే, అలాగే రాత్రి సమయాలలో పదిహేడు నుంచి పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్ మధ్య పడిపోవచ్చని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే రాబోయే రోజుల్లో మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు పెరగడం తప్ప తగ్గే అవకాశం లేదని చెప్పేసి గత వారం కువైట్లో మనం చూసుకుంటే ఉదయం పూట వేడిగా ఉంటే రాత్రి పూట కొద్దిగా చల్లగా ఉండేది. ఇప్పుడు రాత్రి సమయాలలో కూడా ఆ యొక్క చల్లదనం కొద్ది కొద్దిగా తగ్గి రాత్రి పూట కూడా రాబోయే రోజుల్లో వేడి ఉంటుందని చెప్పి కువైట్ వాతావరణ శాఖ అంచనా వేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.